హాయ్ ఫ్రెండ్స్, ఇవి ఏంటివో చూస్తున్నారా? ఇవి వచ్చేసి
రాములకాయ గింజలు, నెయ్యి. ఆ గింజలు బాగా ఎండబెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసి కలుపుకొని తర్వాత కొడవలి గ్యాస్ మీద పెట్టి బాగా సెగ చూపించాలి.
ఒక
కాలిన తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ గిన్నె పైన కొడవలు పెట్టి ఒక పైపు తీసుకొని ఆ పైపు ఆ కొడవలి మీద గింజలేసి మనం పీల్చుకోవాలి. ఆ పొగని పీల్చుకుంటే నోట్లో ఉన్న పురుగులు అన్నీ ఆ నీళ్ళల్లో పడిపోతాయి. పైపుతో పొగ పీల్చుకొని తర్వాత గిన్నెలో ఊదాలి.
ఇంకా ఆ ట్రిక్ మీకు కానీ పనికొచ్చింటే లైక్ చేయండి, కామెంట్ ఖచ్చితంగా కామెంట్ చేయండి.
మాకైతే పని చేయలేదు.
మాకైతే పని చేయలేదన్నమాట. సో ఫస్ట్
పని చేయలేదని కాదు, పురుగులు పల్ల.
అంటే ఫస్ట్ టైం చేస్తున్నాం. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.